శుక్రవారం Telangana powerloom workers union Nalgonda పట్టణ జనరల్ బాడీ సమావేశం పద్మనగర్ మార్కండేయ గుడి దగ్గర గంజి నాగరాజు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Telangana powerloom workers union CITU జిల్లా గౌరవ అధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి హాజరై మాట్లాడారు.
శుక్రవారం Telangana powerloom workers union Nalgonda పట్టణ జనరల్ బాడీ సమావేశం పద్మనగర్ మార్కండేయ గుడి దగ్గర గంజి నాగరాజు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Telangana powerloom workers union CITU జిల్లా గౌరవ అధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి హాజరై మాట్లాడుతూ, దేశంలో bjp ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ సంస్థలకు కట్టబెడుతూ దేశ సార్వభౌమత్వాన్ని దెబ్బతీస్తుందని ఆరోపించారు. కార్మికులు పోరాడి సాధించుకున్న కనీస వేతనాల చట్టం, పని గంటలు, బోనస్, ప్రమాదాలకు నష్టపరిహారం తదితర 44 చట్టాలను రద్దు చేసి 4 కోడులుగా పార్లమెంటులో ఆమోదించిందని ఆరోపించారు. కార్మిక హక్కులను కాలరాస్తూ యాజమాన్యాలకు తొత్తులుగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ విధానం ద్వారా ప్రభుత్వ రంగ సంస్థలను 70 ఏళ్ల కృషితో పెంచుకున్న ఆస్తులను ధ్వంసం చేయడానికి బరితెగించిందని అన్నారు. మార్పు చేసిన లేబర్ కోడ్ల వలన వేతనాల పెంపు కోసం బేరసారాలాడే హక్కు కార్మిక వర్గం కోల్పోతుందని, నూతనంగా యూనియన్లు ఏర్పాటు చేసుకోవడానికి కష్టతరమైన నిబంధనలు విధించి కార్మికులను కట్టు బానిసలుగా చేయాలని చూస్తుందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే పునరాలోచించి కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు MD Saleem, Telangana powerloom workers union CITU జిల్లా ప్రధాన కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు సలివోజు సైదాచారి, యూనియన్ జిల్లా అధ్యక్షులు పెండెం రాములు, జిల్లా ప్రచార కార్యదర్శి పసునూరి యోగానందం, పద్మనగర్ ఇండస్ట్రియల్ చెర్లపల్లి ఏరియాలో అధ్యక్షులు గంజి నాగరాజు, పెండెం బుచ్చిరాములు, చిట్టిపోలు వెంకటేశం, కార్యదర్శులు సూరపల్లి భద్రయ్య, దేవులపల్లి గిరిబాబు, రమేష్, నిమ్మనకొటి సైదులు, ఎస్కే జానీ, భిక్షపతి చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.